Audio Jungle. Audio Jungle. Audio Jungle.
తెలంగాణ అంటే నే కేసిఆర్. తెలంగాణలో కేసిఆర్ ని మరిపించడం ఎవ్వరితరం కాదని బీఆర్ఎస్ అధ్యక్షులు పి రమేష్ గౌడ్ అన్నారు. తెలంగాణ బాపూజీ కేసిఆర్ జన్మదినం సందర్భంగా పట్టణ అధ్యక్షులు రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా జనరల్ ఆసుపత్రిలో రోగులకు పాలు, పండ్లు, బ్రెడ్ పంచి అనంతరం మార్కెట్ యార్డ్లో రైతుల సమక్షంలో కేక్ కట్ చేసి కేసిఆర్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో chairman Gattu Yadav, vice chairman Vakiti Sridhar, గ్రంథాలయ చైర్మన్ బి లక్ష్మయ్య, యువజన అధ్యక్షులు సూర్యవంశంగిరి, కోళ్ల వెంకటేష్, సయ్యద్ జమీల్, సర్దార్ ఖాన్, బండారు కృష్ణ, ఉంగ్లం తిరుమల్, ప్రేమ్నాథ్ రెడ్డి, స్టార్ రహీం, నీలస్వామి, జోహెబ్ డ్యానియాల్, జానంపేట శ్రీను, సిరివాటి సురేష్, గణేష్ గౌడ్, జింకల రాజు, సిరివాటి శంకర్, మహిళా నాయకురాలు మధులత, సాయిలీల, కవిత రామస్వామి పాల్గొన్నారు.
Long live, long live K C R, long live, long live, long live K C R, long live. జిందాబాద్, జిందాబాద్ కేసీఆర్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ కేసీఆర్ జిందాబాద్.
తెలంగాణ బాపు కేసిఆర్ నాయకత్వం, తెలంగాణ బాపు కేసిఆర్ నాయకత్వం. జై తెలంగాణ. Long live, long live long live, long live. జై తెలంగాణ. తెలంగాణ బాపు కేసిఆర్ నాయకత్వం. జై తెలంగాణ.
రైతులకి రాండి పంచదార.
ఆయన వేయనీయలేదు, ఆయన వేస్తాను. ఇప్పుడు వేయలేదు ఆయన. ఐదు పోతుంది కరెంటు.
ఫోటో ఫోటో కనిపించదు.
యూరియా యూరియా ఇస్తున్నారా ఇప్పుడు యాసంగికి? ఏమి
లేదు. మరి ఆ వడ్ల ధర ఐదు వందలు బోనస్ ఇస్తానే కదా?
యాది లేదు, యాది లేదు, యాది లేదు.
రైతు బంధు పడలే.
రైతు బంధు వాళ్ళ తమ్మి పల్లెనేనా పల్లె
రైతు బంధు ఎవరు తీసుకోలేదు, పడలేదు. రైతు బంధు పడితే చేనులో మనకు మిస్టేక్ వస్తుంది.
పడ్డాయి పడ్డాయి అంటున్నారు.
పల్లెనేనా పల్లె తమ్మి.
పడలేవు కదా. అంటే అడుగుతున్నారు కదా, రెండు
నాకు రెండు మాటలు పడే ఒక్క బతకవాలి ఇప్పుడు ఎట్లా?
అప్పుడు ఎంత ఇస్తానది కాంగ్రెస్ గవర్నమెంట్?
ఎవరు
అప్పుడు పదివేలు ఇస్తాను, అవి పింఛన్లు నాలుగు వేలు ఇస్తాను. అవి లేకపోయా, యాది లేకపోయా. మరి ఇప్పుడు మనం ఎట్లా ఎట్లా బతకాలి? మనం ముసలోళ్ళు. ఆ నాయన ఉన్నా కానీ మాకు ముసలోళ్ళం బతికిస్తుండే. ఇప్పుడు ఏ
అప్పుడు అప్పుడు సర్కార్ బాగుందా, ఇప్పుడు సర్కార్?
అప్పుడు సర్కారు బాగుంది. ఇప్పుడు ఈయన వచ్చి మాకేం పెట్టాడు?
ముఖ్యమంత్రి వర్యులు మన ప్రియతమ నాయకులు కేసిఆర్ జన్మదిన సందర్భంగా ఈరోజు వనపర్తి జిల్లా హెడ్ క్వార్టర్లో మార్కెట్ యార్డ్లో మాజీ మార్కెట్ చైర్మన్ రమేష్ గౌడ్ గారు, మరి వాకిటి శ్రీధర్ గారు, మరి బి లక్ష్మయ్య గారు, అందరూ పార్టీ శ్రేణులు, మరి పార్టీ మహిళా సోదరులు అందరూ అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి మరి గౌరవ మాజీ ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసిఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్న సందర్భంగా ఇక్కడ మార్కెట్ యార్డ్లో చాలామంది రైతులకి మరి ఈ రాష్ట్రాన్ని సాధించి ఈ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మేరకు నీళ్లు, నిధులు, నియామకాల పేరుతోన ఏదైతే వెనుకబడ్డ తెలంగాణని మరి ఈరోజు పచ్చగా మరి బీడువారిన పొలాలని పచ్చగా చేసి మరి ఈ నేలను పచ్చగా తడిపినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలని మరి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎండగడుతున్నారు. రాలేదు, కరెంటు కూడా వేలకు రావడం లేదు, మూడు గంటలు నాలుగు గంటలు. ముఖ్యమంత్రి గారు ఆనాడు ఇప్పుడు తెలంగాణ సర్కార్ వస్తే, కేసిఆర్ సర్కార్ వస్తే పదివేలు ఇస్తారు, నేను వస్తే పదిహేను వేలు టకా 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 అందరికి పంచుతానని చెప్పి మరి ఏదైతే ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి మోసాన్ని ఇవాళ రైతాంగం కూడా అందరు కూడా ఎండగడుతున్నారు. మరి తెలంగాణ బాబు అయినటువంటి కేసిఆర్ గారు నిండు నూరేళ్లు ఆయుష్ను పోసుకొని తెలంగాణ ప్రజలకు అండగా నిలుస్తారని ఆయన తెచ్చినటువంటి తెలంగాణ మరొకసారి ఆయన కలలుగా యాసంగిలో జరిగినటువంటి పంటలకు నీళ్లు లేక మరి ఇక్కడ మద్దతు ధర కూడా రాలేదు. మరి వరికి ఐదు వందల రూపాయల సాకారం జరగాలని, తెలంగాణ ప్రజలకు ఎలాంటి మోసం జరిగినా ఎలాంటి అన్యాయం జరిగినా ఈ ప్రాంతం పట్ల ఎప్పుడు నా నా శవం కాలే వరకు కూడా తెలంగాణ ప్రజలకు ఎలాంటి హాని జరగని అని చెప్పి మొన్ననే నల్గొండ సభలో చెప్పడం జరిగింది. కేసిఆర్ గారు పునరాయను పోసుకొని మళ్ళీ తెలంగాణకు మరొకసారి ఆయనే ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్న ఈ తరుణంలో మరి మరొక్కసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు ఈ వనపర్తి జిల్లా వాసుల సందర్భంగా ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి పాల్గొన్నటువంటి రైతులకు మా బీఆర్ఎస్ నాయకులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. జై తెలంగాణ, జై హింద్.